నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యా మరి కోడలు శశిరేఖ దేవి కళ్ళ చూసింది.
ఏయ్! ఆ!
మరి మా అత్త చచ్చిపోయి ఆకిట్లున్నది.
ఆ!
మరి నేను ఏడవకుంటే మంది నా సౌదులు ఏమనుకుంటారు?
ఆ!
గా కోడలు చూసిన మా గేడి గుర్రం ఉన్నట్టున్నది.
ఆ, కళ్ళ
గా కోడలు దాని కండ్ల పొంటి గిన్నె నీళ్ళు నీళ్ళు అత్తలేవు అనుకోరా?
ఆ, నీళ్ళత్తలు అంటారు బాయ్.
నా అత్త నువ్వెంత పని చేతివి అత్త, నాతో నువ్వెవరెవరకు అప్పులిచ్చి పోతివి అత్త, నా అత్త నువ్వెవరెవరకు సన్న బియ్యం బదిలిచ్చి పోతివి అత్త, నాతో వాళ్ళు వంట వంగతోటి బియ్యం కొంట పోయి అత్త, నా అత్త వాళ్ళు పెట్టంగా సన్న బియ్యం పెడతారా అత్త, నాతో ఓ అత్త నా అత్త నువ్వెవరెవరకు కారపొడి బదిలించిపోతివి అత్త, నాతో వాళ్ళు కొంట వంగరటి కారపొడి కొంట పోయి అత్త, నా అత్త వాళ్ళు పెట్టక తెల్లటి కారపొడి పెడతారు కావచ్చునా అత్త.
కారపాయలు పోసుకుంటావే, అల్లెల్లో పోసుకుంటావు.
అన్ననే రాళ్ళ పోసుకోవద్దా? ఆ టమాటా పచ్చళ్ళను, ఒక మామిడికాయ పచ్చళ్ళను, ఒక నిమ్మకాయ పచ్చళ్ళను పోసుకోవద్దా?
అత్త చాయ్ ఉంటే టమాటా పచ్చడి పెడతావు, మామిడికాయ పచ్చడి పెడతావు, చింతకాయ పచ్చడి పెడతావు లంబడి.
పోసుకోవద్దా అలా? నా అత్త నేను ఏడుతా అంటే మంది నా సౌతులు నవ్వుతారు కాదు అత్త, నాతో ఒక సమితన్నకింత శాయ పోసేటట్టు లేదు కాదు అత్త, నా అత్త నువ్వే
తేకూరి తేకూరి అది గట్టినా అంటే తేకూరి.
నాతో ఓ అత్త
ఆ ఎన్నికలు కాదే నీళ్ళు
ఓ ఓ కోళ్ళ శశిరేఖదేవి,
ఓ
నీళ్ళు ఎన్నికలు కారుతాయి.
ఇగో మా బాపం చచ్చిపోయినప్పుడు మీ అత్త చేసుకొచ్చి పోసింది, ఛాయ్ పోసుకొచ్చినారా?
వారు వారు ఎల్లకలి కాదు. నేను దాగా నేను తాగనంటే దాగా మా అత్త చచ్చిపోయి ఆకిట్లున్నది.
ఎందుకు
నేను చాలా తాగుతూ మంది నా సౌతులు ఏమనుకుంటారు?
మందిర సంవత్సరాలు దూకుంటారా లంబడి?
ఆ ఈ సౌతులు కొరికినా కొరికిపోలే కొరికిశాల కొరికిశాల సౌతులు ఇవ్వరు.
ఇక దొరితే కొనారా,
ఆగురు ఆగు వాడుకో ఆగురు ఆగురు. ఎందుకు ఎందుకు రా బాడుకో
ఇట్ట కొనారా, ఇట్ట కొనారా, దొరితే దొరితే కొనారా.
దొడ్డాక ఓ పాడుకో, దొడ్డాక ఎందుకురా?
ఇగో ఇంత ఉప్మా చేసుకొచ్చును, ఇంత చాయ్ చేసుకొచ్చును. ఇంత ఉప్మా తిని ఇంత చాయ్ తాగితే కడుపులో చల్ల పడుతుంది అవ్వ.
నేను తినా, అస్సలే తినా.
ఎందుకు?
ఎందుకంటే మా అత్త చచ్చిపోయి ఆగిన నేను షాయ తిని నేను ఇంకో తింటే అలాంటి వాళ్ళందరూ ఏమనుకుంటారు? హద్దురా నేను రాను రా.
దా ఇంత ఉప్మా తిందురా.
మరి ఇట్లా వస్తాను అట్లా రాపో బిడ్డ.
దా ఉప్మా చేసిన రా.
కొడుకు కోడలు చూడు. అగో అందుకే అంటారు, నీ అవ్వదత్త నాకు దుఃఖం రాదు, నా అవ్వదత్త నీకు దుఃఖం రాదు, ఎవరవ్వ దచ్చినాడు వాళ్ళకే దుఃఖం. మరి అందుకే అంటారమ్మా, ముచ్చట పెట్టే తల్లి బుచ్చం పెట్టది, బుచ్చం పెట్టే తల్లి ఎన్నడికి ముచ్చట పెట్టబోదు. అందుకే అన్నరే, ఏ మనిషి మానవుడైనా కలిమి లేవిడి రెండు కావడి కుండలు. మరి ఎన్ని రోజులకున్నా కోట్ల సిరిమంతుడు దచ్చినా గదే కట్టెల్ల కాల్తాడు. ఇగో నిరుపేదవాడు బుచ్చగాడు దచ్చినా ఎట్టిగా వారేయరు. బుచ్చగాడు దచ్చిన, సిరిమంతుడు దచ్చిన, ధనవంతుడు దచ్చిన కోట్లు సంపాదించుకొని కొంపలు పెట్టుకుంటే కోట్ల రూపాయలు ఎవరు తింటాడా అని ఊరవతల డబ్బు వేసి డబ్బుల మనిషిని కాలేయరు. ఎన్నడుకున్నా మూడు ముళ్ళ జాగోళ్ళమే, భూములోళ్ళం కాదు, జాగలోళ్ళం కాదు. అగో శ్రీమంత్రమే నడిమంత్రం, దరిద్రం ఇళ్ళకాలం. వెయ్యేళ్ళు బతికిన వేరు తప్పది, నూరేళ్ళు బతికిన సావు తప్పది మనిషికి. అప్పుడు చూసిన మా కొడుకు మంత మారాజు అగో ధనాదన్ ధనాదన్ ధనాదనం అగో బంగుళాల కచ్చే వరకు అగో మంచోని ప్రాణం పోతే ఊరాను ఊరు మంది అత్తరు. అగో ఒక్కరు కాదు ఇద్దరు కాదు సబ్బండ యావా జనం. అగో ముసుకపోతారాలని జనం వచ్చినాడు. సచ్చిన పీనిగ సరకారు రకం వంగినకుండా మరి ఎంత వండినకుండా ఆగది, వంగిన పొద్దాగది. అయ్యా ఇక నీ భార్యను దానం చేయమంటే కొడుకా ఉమంతరాజా, నిన్ను కన్నది ఇదే కడుపు, వీళ్ళని కన్నది ఇదే కడుపురా. నీ తమ్ముడు జ్ఞానం వచ్చినోడు ఇవాళ బుద్ధిమంతుడైతే ముందు నడిచి అవ్వకు కుండ పడతాడు. అయ్య చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి కొర్రాయి పట్టాలి, అవ్వ చచ్చిపోతే ఇంటికి చిన్న కొడుకు కొర్రాయి పెట్టాలి. వీళ్ళు కూనమ్మ గురుతులు గుడ్లల్లా కూనరు, పసిపిల్లలు కసిగాయలు. కొడగా ఇంటికి పెద్ద కొడుకు బుద్ధిమంతునివి రా కొడుకానిగా తల్లి ఎంతైనా కట్టె చేతికి ఏనాడు కన్న కొడుకు ఇచ్చిండు. ఒలికిల్లా గడ్డకైనా కన్న కొడుకు అత్తడమ్మా, ఒలికిల్లా గడ్డకైనా. రామ అయ్యో రామ అయ్య రామ పరంధామ రామ అయ్యో రామ. అరే రే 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 కట్టె వేదిన గాడ కట్నాలు సిద్ధం ఎత్తాలు ఎంట వచ్చిన పది మంది పట్టుకొచ్చిన గొడ్డలు చింత చెక్కలు సిరిగంధం శాగలు మామిడి చెక్కలు మదగంధము శాగ. అందుకే అన్నారు మరి ఎన్ని రోజులకున్నా మరి మానవ జీవితం అనగా ఒక్క మట్టి బొమ్మ.
ఆ తల్లి ముండ సావు దావలే ముత్తైద సావు తెచ్చింది అని అగో తడివెడి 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 తానం ఓపించి తీర్చి తిరుమల తెచ్చి అగో కుర్చీల మీద కూర్చుండి పెట్టి ఆ తల్లిని పార్వతమ్మనే తయారు చేసిండ్రు. ఒకరా ఇద్దరా ఊరాన ఊరు మంది చూడు, అయ్యో పుణ్యము గల్లా తల్లి పానం ఏంది, ఆ తల్లికి ఎట్లా ప్రాణం మాయే, మంచైన వాడుకుందరు చెడైన వాడుకుందరు, అగో మంచి పేరు తెచ్చుకొని మానవ చెత్త మంచిగా కలవాలంటారు. గోవిందా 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 అని అవగా ఇద్దరి పిల్లల అడ్డబాబ కట్టుకున్నాడు. కొడుకా శ్రీమంత రాజ బిడ్డ శ్రీవల్లి శుభ నిరంజన విదిగో మమ లలల గోపాల బాల శుభ నిరంజన విదిగో.
కమలాల గోపాల బాల నిరంజన ఇదిగో,
కట్టిన ఇల్లిడిసి కరెంటు బాయిడిసి
కరెంటు బాయింది,
భూమి రాదు నీ ఎంట జగరాదు నీ ఎంట
భూమిరాదు నీ ఎంట జగరాదు నీ ఎంట,
అన్న పిల్లల నిలిచి వెళ్ళిపోతున్నావా
కన్న పిల్లలనేసి వెళ్ళిపోతున్నావా?
శుభ నిరంజన విదిగో లలల గోపాల బాల శుభ నిరంజన విదిగో.
కమలాల గోపాల బాల నిరంజన ఇదిగో.
ధనాధన్ ధనాధన్ ధనాధన్.
ఏ
అగో అద్దవరపు దూరాన దింపుడు గాలాలు వేసింది.
ఆ ఆ
ఏలు మీది ఉంగరాలు ఎగబడి గుంతరు, కాలి మీది బేడులు కడబడి గుంజుతారు.
ఏ
ఎంత సంపాదించిన మంచి పేరుకే ఎన్నేళ్ళు బతికిన మనిషి కాటిపాలు.
ఆ
మరి మనిషి మానవ చెత్త ఉన్నప్పుడే విలువ, బొందుల జీవి బందుకు జరిగినాడు మనిషికి విలువ ఉండదు. అందుకే అంటారమ్మా, ఉన్ననాడే ఈ భూములు, ఈ జాగలు, ఈ డబ్బు, ఈ ధనము, ఈ శ్రీమంతం, ఈ మిద్దలు, ఈ మేడలు, ఈ భువనేశ్వరులు. బొందుల జీవి ఎప్పుడు బందుకు జరుగుతుందో ఎవరిది సంసారం. ఈ కొడుకులు, ఈ కోడళ్ళు, ఈ మనవలు, మనవరాళ్ళు, ఈ భూములు జాగలంటిది కాశీల గంగరామని అన్నారు. వెనుకోళ్ళు ముందరికి వచ్చింది, ముందటోళ్ళు వెనకకి వచ్చింది. అయ్యాయ్యే కానీవయ్యా, పొద్దు పోతుంది దానం చేద్దామని. అగో గప్పుడు చూసిన భుజాలు మార్చుకొని అగో పేడ లేపుకొని అగో కాట్నం రేవుకొచ్చి అగో మరి వచ్చిన వాళ్ళు చూసినవా ఐదు చుట్టూ తిరుగుతుంటే అగో చుట్టుకొక్క రంధ్రం కొట్టంగా కొడుకుని తీసుకున్నాడు. గంగ రేవులను వచ్చిండు, బిడ్డనెత్తుకొని కొడుకునెత్తుకొని బాండవాళ్ళ నీళ్లు తెచ్చిండు. బాండవాళ్ళ నీళ్లు తెచ్చి మరి ఎంతైనా చూడు అగో తలాపు రేవుల్లో బాండ వదిలిపెట్టి కన్న కొడుకు ఏనుమ సీత కొరివంట పెడుతూ బరబర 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 నాలుగు మూలల్లో మరి ఎంతైనా చూడు అగో ఎంతైనా కానీ అగో ముత్తడేస్తుంది మంట. జరుగు కొడుక, తల వెలగటప్పుడు తల చెబుత వినద్దు. ఇక రమ్మాని కొడుకును మరి ఇద్దరు పిల్లల అడ్డబాబ కట్టుకొని ఓరి సలిగంగా తన వాడుతున్నాడు.
అడుగుతాడే. రమ్మని చూడు గంగల తాను వేసిండు. గానాడు చూడు ఇంటికి వస్తా అంటే చుట్టాలు బలగముంటే దీపాన్ని చూసి వెనక మళ్ళీపోతూ రామ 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 అయ్యో రామ. అయ్యయ్యో భగవంతా, మనిషికి ధైర్యమే కావాలి, ధైర్యమే మంది అంటారు మనిషికి. అవతల ఎకరం లేకున్నా ఏమన్నా ఇల్లు లేకున్నా అగో బుచ్చగాడైన ఊరు బందుకు డార వందుకొని ఊళ్ళో అడక తిని పిల్లలు పోషించగలుగుతాడు. రెండో రోజు గడిచింది, మూడో రోజు గడిచి పక్షి పెట్టిల్లు. అగో ఐదో రోజు నాడు దీపాలు ముట్టించి ఐదు ఐదు పది పది ఒకటి పదకొండు తొమ్మిది నాడు చిన్న కర్మ, పదకొండు నాడు పెద్ద కర్మ. అగో పుట్టినాడు పురుడు, పెరిగినాడు పెళ్లి, సచ్చినాడు సావు దినకర్మ పెద్ద పండుగ మనిషికి. ఒరే ఘనంగా మళ్ళ పండుగ పండుగ. భార్య పేరు మీద ఘనంగా ఘనంగా పండుగ చేస్తాను. సచ్చినోళ్ళ పేరు మీద దినకర్మ చేసి ఎంతమంది కులాస్తులు పిలిపించి అంతమందికి అన్నం పెడితే ఎంతమంది అన్నం తిని చేయగలిగితే ఎన్ని మెతుకులు కింద పడతాయో అంత మరి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టయ్య సచ్చినోళ్ళ పేరు మీద అన్న సంతారమును పెడితే ఆ జీవి సరగం పోతుందట. అందుకే అంటారు, అందుకే సచ్చినోళ్ళ పేరు మీద అన్నదానం. ఇట్లా చూడు మరి కొడుకును బిడ్డను పదకొండు రోజుల దాకా సాధినాడు అనుకున్నాడు. ఇప్పటికైనా అప్పటికైనా ఆడవాళ్ళ చేతుల అర్థం ఆగది, మొగుని చేతుల పిల్లలు దక్కరు. మరి నా కొడుకు నా బిడ్డ వీళ్ళు బతికి పేరుకు రావాలే. అయ్యో భగవంత
అంతేనా?
భగవంత. అందుకే అంటారు ఇప్పటికప్పటికి అందరి ఒక తీరు ఉన్నాక భగవంతుడు ఆది కత్తడు, కొందరిని ఏడిపిస్తాడు, కొందరిని నవ్విస్తాడు, కొందరిని బతక కోరుతాడు, కొందరిని చెడు కోరుతారు, కొందరిని భగవంతుడు ఎడమల చూస్తాడు, కొందరిని పెడలు చూస్తాడు.
నా కర్మ గింతాయ ఒక్క చెట్టుకు కాసిన కాయలు ఒక్క తీరుండయి. ఇయ్యాల ఓ కాయ పుల్లగా ఓ కాయ తీయగా. అవ్వక ఐదుగురు కొడుకులు ఉడితే ఐదుగురి మాటలు, ఐదుగురు గుణాలు, ఐదుగురి ప్రవర్తన ఒక్క తీరుండరు, ఐదుగురు ఒక తీరు బతకరు. ఇవాళ నేను ఇద్దరు పిల్లలుగా అంటే నా పిల్లలుగా ఇంత దూరం వచ్చనా? అయ్యో భగవంతా, నా పిల్లలనా నా కోడలు చేతులు పెట్టి అగో నా కొడుకును కచ్చిరి గాడి పొమ్మంటే మరి నా కొడుకు కచ్చేరి మీద రాజ వెళ్తాడు. నా పిల్లలు చూసుకుంటా వాళ్ళు వేసింది తిని పోసింది తాగి నా పిల్లలు చూసుకొని బతుకుతా. అందుకే అన్నారు ఆడి వారి చేతుల అర్థమాగది, మొగోని చేతుల పిల్లలు దక్కరు. ఇప్పటికి నా పిల్లలకు తానం పోయక మాడంటగా ఇప్పటికి పన్నెండు రోజులు నా పిల్లలు నా కోడలు చేతులు పెడితే నా కోడలు దాత్తదనుకున్నాడు.
కొడుకు ముఖం చూసింది కొడుక రండనే రాజ్యమేలోని కొడుక, నువ్వు కచ్చిరి బయటికి వెళ్ళిపోయి దానం చేయి ధర్మం చేయి కొడుక అన్నాడు.
కొడకరారా కొడక సుమంతారాజా, అయ్యో చేరామా కొడక నీకన్నా ఎక్కువరా నాకెవరురా. కొడుకు గుణవంతుడైతే కన్నోళ్ళకు బాధ లేదు. అందుకే అన్నారు కొడుక అవ్వయ్య పేరుగా పాడే కొడుకులు కావాలి. పది మందిని అవ్వయ్య విలువ చేసి నా కొడుకు ఎందుకు పుట్టేందుకు పుట్టకెందుకు అంటారా? తండ్రి అప్పు ఎత్తే కొడుకు కట్టాలి, తండ్రి కుప్ప ఎత్తే కొడుకు తినాలి అయ్యా. కొడుకా మీ తల్లి ప్రాణం పోయి గుల్లెడు వేగుల బండెడు బొక్కల రూపం ఇచ్చి నా మీ తల్లి ప్రాణం పోయి ఇప్పటికి చూడు కొడుక నెల రోజుల పొద్దు కడతాను. కొడుక రండనై రాజ్యమెట్టాలి ముండనై ముంగిలు ఎట్లా ఓ కొడుక కచ్చిరి మీద కూర్చుంటే భార్య తెచ్చిన రంది ఉన్నదా? వీడు వచ్చి కచ్చిరి మీద కూర్చున్న లోకం కాకులు బాయికి మూత వేయవచ్చు, సెరువుకు ఆనకట్ట కట్టవచ్చు, నరవలేని నాలుకను ఆనకట్ట కట్టలేము కొడుక. మన మానానికి బట్ట కట్టి లోకమానానికి సంసారం చేయాలి మనిషి. కొడుకా నేను ఒక్క మాట చెప్పుతన్నారా, అగో ప్రజల జయించిన మానవుడు పుట్టలే. ప్రజలతోనే ప్రధానమంత్రికి విలువ, భక్తులతోనే భగవంతునికి విలువ. మనం ఉన్న ఊరు కన్న తల్లి కొడుకా, నువ్వు రాజ దర్బారు మీదకి పోయి అగో మరి ఎంతో చక్కదనంగా ఒక పుణ్యం కొద్ది రాజవేలు కొడుక.
కన్న తండ్రికి దండం పెట్టుడు భార్య చేత నొందినడు కన్న కొడుకు మంతరాజు. కచ్చిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తా ధర్మం చేస్తారా అని కచ్చిరి బయటికి ఎట్లా పోతున్నాడో, ఎట్లా పోతాడు? వానమ్మ వానమ్మ వానమ్మ
నమ్మ ఒకసారన్నా
వచ్చిపోవే మాయమ్మ.
వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ.
వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వాయమ్మ.
వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ.
చేలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, వాగుల్లో నీళ్లు లేవు, అప్పల్లో నీళ్లు లేవు, నిన్ను నమ్మిన రవికి కళ్ళల్లో నీళ్లు లేవు.
వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ.
వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ.
వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ.
ఎదిగిన మొక్కజొన్న ఎక్కెక్కి ఎడబట్టే పాలు వస్తున్న కంకి పాలన్నీ వడిసిపాయే, నీళ్లు వస్తున్న సేను నీళ్ళాడలేకపాయే.
వానమ్మ
వానమ్మ వానమ్మ వానమ్మ ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ.
వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ.
కన్న కొడుకు మంతరాజు కత్తిరి వేడి కచ్చి అవో తండ్రి అయిన రాజ్యం మీద కూర్చుని దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. కన్న కొడుకు మంతరాజు.
అరే రే గానాడు చూడు, కన్న తండ్రి సుభాశీల మహారాజు ఏమనుకున్నాడు, నా కొడుకును నా బిడ్డని తీసి నా కొడుకు చేతుల్లో పెడతా. కొడుకా శ్రీమంతరాజ, కొడల శశిరేఖ, మరి ఇయాల చూడు కొడుకా శ్రీవల్లి, కొడుక శ్రీమంతరాజ బిడ్డ శ్రీవల్లి, ఇవాళ అవ్వలేని పిల్లలైపోతురా మీరు. కొడుకునెత్తుకున్నాడమ్మ దేవదేవో దేవా, బిడ్డనెత్తుకున్నాడమ్మ రామ రామ రామ. రండయ్యా కొడుకులారా రామ రామ రామ. ఓ బిడ్డ శ్రీవల్లి దేవదేవో దేవా, మీరు అవ్వలేని పిల్లలకు రామ రామ రామ.
అరవంతం బతుకులాయే దేవదేవో దేవా.
అవలేని పిల్లలమ్మ రామ రామ రామ. అరవంతం బతుకులమ్మ దేవ దేవో దేవా.
భగవంతా అగో గానాడు చూడు, కడవడ నీళ్ళ గేడుకుంటా బిడ్డను కొడుకును పొత్తి బట్టల అడ్డబాబ కట్టుకొని కొడుకున్న బేటికమ్మ రామ రామ రామ, కోడలున్న మాలకైనా దేవదేవో దేవ.
దేవ దేవో దేవా.
ధన కోడలున్న గడిగాలికి వచ్చినాడు.
ఏ ఆ ఆ ఆ
మరి అప్పుడు అనుకున్నాడు, మరి నా పిల్లలకు చేతులు పెడితే దయ ఉంటుందో ఉండదు, మరి ఇప్పటికైనా అప్పటికైనా కోడలంటే కన్న బిడ్డ కన్నా గొప్పదే.
ఆ ఆ ఆ
మన ఇంటి బిడ్డను ఓ ఇంటికి బోధన చేస్తా, ఓ ఇంటి బిడ్డను మన ఇంటికి దారిపోతే బిడ్డ బతికే వస్తుంది.
ఆ ఏయ్
అవ్వ మంచముల పడ్డా, అయ్య మంచముల పడ్డా, ఆ పూట నచ్చింది అవ్వయ్యని అరుచుకొని అగో నా పిల్లలు నా సంసారం నా ఇల్లు ఇరవై చేయడమాయని అగో ఆ బిడ్డ వెళ్ళిపోతుంది. అది కోడలు ఎన్నడున్నా అత్తమామ సేవ చేసి శివుడు ఉడితి ముందడు తల్లి. అగో ఎప్పటికీ అత్తమామ సేవ చేసేది ఏ ఇంటికైనా కోడలే గొప్పది. బిడ్డ ఎదురేగా ఆశా మనిషా మరి కానాడు కోడలు నగరి గారికి వచ్చినాడు.
ఓ
ఆ మామ అటువంటి శుభశీల రాజు ఇంటి ముందరికి వచ్చి పిలుస్తాడు.
ఏయ్ ఆ ఓ
మరి ఎవరు కావచ్చు? అమ్మ దాసి ఎవరెవరు వచ్చి పిలిచి పిలిచినట్టు పిలుస్తాను.
ఎవరెక్కడమ్మా మీ మామయ్య వచ్చి మీ మామ వచ్చి నేను వెళ్తానమ్మా.
మా మామ వచ్చి పిలుస్తాండ.
ఆ
ఎల్లగాని ఎల్ల మా మామ ఎందుకు వచ్చి పిలుస్తాండా అని మా మామే వచ్చి నన్ను పిలుస్తాండు. ఎల్లగాని ఎల్ల నా భర్తగా చిరుగాడు నేను ఇంటికాడుండగా ఒక్కదాన్ని కాదు మా మామ వచ్చి ఎందుకు పిలుస్తాండా అని ఎట్లయితే గట్లా ఎనవయ్యే అత్త అని చెప్పదా ఇంట్లోకి వచ్చింది. పెళ్లి రోజు కట్టుకున్న పట్టు చీర కట్టుకున్నది, పెళ్లి రోజు వేసుకున్న పట్టు బ్లౌజ్ వేసుకున్నది, సొమ్ములు సంబంధాలు ధరించుకున్నది. మా మామకి ఎదురుగా పోయే అత్త ఎట్లయితే గట్లా మా మామకి ఎదురుగా పోయే అత్తనా అని ఆడవిల్ల శశిరేఖ సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిటీలయ్య గురో, సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిటీలయ్య గురో, సిన్నిదోరో బంగుల కాడ.
సీటిలేస్తే సందిల మంది, సీటిలేస్తే సందిల మంది, మళ్ళా చూస్తారు సీటిలేస్తే సందిల మంది. పెద్ద గోరో బంగుల కాడ, పెద్ద గోరో బంగుల కాడ, రోజు గలవకురో పెద్ద గోరో బంగుల కాడ. రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు, మళ్ళా చూస్తారు
రోజు కలిస్తే
నాయి అన్నలు.
నీ అల్లు మరులు, నీ అల్లు నాకే భయాలే, నీ అల్లు మరులు.
ఆ మూలమలు పూతవల కాడ, మూలమలు పూతవల కాడ, ముచ్చట పెట్టకురో మూలమలు పూతవల కాడ. రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా, మళ్ళా చూస్తాడు రో, రోజు కలిస్తే నాయి అయ్యా.
నీ అయ్యా నా మామ, నీ అయ్యా నా మేనమా, నాకే భయాలే, నీ అయ్యా నా మేనమామ.
సంబరపడకుండా ఇంటికి వెళ్ళి తన తన ఇంటి ముందరికి వస్తుంది ఆడవిల్ల శశిరేఖదేవి. అయ్యో కంకులు ఎందుకు వచ్చినావు?
ఏ కంకులు కాదు అంకులు.
అయ్యో అంకులా, అయ్యో ఎందుకు వచ్చినావు అంకులు?
బిడ్డ, నా బిడ్డకు నా కొడుకు తానం పోయాక ఇప్పటికి చూడ ఒక నెల దాటింది బిడ్డ. వాళ్ళు సిదరెత్తుకుంటాను, వీళ్ళకి తానం పోసి మాడకంటి నా పిల్లలకు పత్తలతోని పాలు తడుపుకుంటా. నా పిల్లల సాదాల బిడ్డ,
ఏ
ఏంటి మామ?
నా పిల్లలు నువ్వు సాదాల బిడ్డ అంటారు.
ఓహో, నీ కొడుకు నీ బిడ్డకు స్నానం పోయి అన్నా. ఓ నల్లో నోట్న ఉత్స
ఏ
నల్లోడేవాడు
నల్లబెట్టి వాడుకావు, నల్లబెట్టక ఆరు రోజుల పొద్దు అవుతుంది కాదు మామ.
ఏమంటాడు?
ఓ హౌసులో ఒక్క సుక్క నీళ్ళు లేకుంటాయి కాదు మామ.
పన్నెండు వానికి ఇంత వాడు నల్ల నీళ్ళు పెట్టపోనా?
వాందేందో వారికి వాని వానికంటే
పైసలు డబ్బులు కష్టం చేసిన పైసలు నీళ్ళు పెడతలేడా?
వాడు ఏం కట్టం చేసిండ్రా? మాకొక్కరికే పెడతాను అర్రా.
నువ్వు ఎగవేసినావు కదా, నీకు అత్తలేవు.
మంచిగా డబ్బులు ఇచ్చేటోళ్ళకే, టైం మీద పైసలు ఇచ్చేటోళ్ళకే ఎవరు పని చేయర్రా, లంగలు దొంగలకే మంచిగా చేస్తారు.
అన్నం తింటావా?
బిడ్డ నా కొడుకు నా బిడ్డ బతకని పాలు బిడ్డ, ఇన్ని పాలు తాగిపోయి బిడ్డ.
ఏ
పాలవయ్యన్న ఓ అగో ఆ దుడ్డలు తెంపుకోను బర్రెల పాలు కచ్చ ఆ గోడ పో నిల్చున్న దుడ్డలు. ఇగో ఈ లాగలు తెంపుకోను బర్రెల పాలు కచ్చినాయి, ఆ ఆవుల పాలు కచ్చినాయి, ఆగో బర్రెల పాలు కచ్చినాయి, ఈ లాగలు తెంపుకోను ఆవుల పాలు కచ్చినాయి.
ఆవుల పాలు చేసినాయి.
ఇంత ఒక్క సుక్క పాలు లేవు కాదు మామ.
అయ్యో బిడ్డ, ఇంత మానకన్నట్టు బిడ్డ నూనె కావాలి.
ఏ
నూనె నూనె అన్న. సరే నీ బిడ్డకు నీ కొడుకు ఎట్లా పక్కింటి కన్నా పోయి బోరింగ్ కాడి కన్నా పోయి ఓ బకెట్లో నీళ్ళు తెచ్చి వేడి నీళ్ళు కాగబెట్టి తానం పోసి మాడకు సమరేస్తా గాని ఇటు రాయే.
కానీ మావా నా సారి బాగుందా మావా?
మంచిగానే ఉన్నది.
ఇలా ఏం పండుగ?
ఇవాళ ఏం పండుగ?
ఓ ఏం కాదు ఏం కాదు.
కర్ర అన్నది ఆడికి ఇరిగింది అంటనే ఉంది.